ఉద్యోగ నోటిఫికేషన్ల కోసం సబ్స్క్రయిబ్ చేసుకొని బెల్ గుర్తుని ప్రెస్ చేయటం మర్చిపోకండి.
Hi friends, welcome to free jobs Telugu YouTube channel. ప్రముఖ ఎంఎన్సీ కంపెనీ అయినటువంటి రిగాలిక్స్ నుండి ఇంటర్నేషనల్ వాయిస్ ప్రాసెస్కి సంబంధించి అవుట్బౌండ్ సేల్స్కి రిక్వైర్మెంట్ అయితే తీసుకోవడం అనేది జరుగుతుంది. రెండు లక్షల నలభై వేల నుండి మనకి నాలుగు లక్షల యాభై వేల వరకు పర్ యానంకి శాలరీ ప్యాకేజ్ అయితే ఆఫర్ చేస్తామనేసి తెలియజేస్తున్నారన్నమాట. మొత్తం మనకి ట్వంటీ ఫైవ్ జాబ్ ఓపెనింగ్స్ అయితే ఉండడం అనేది జరిగింది. ఫ్రెషర్స్ అలాగే ఎయిట్ ఇయర్స్ వరకు ఎక్స్పీరియన్స్ ఉన్నా కూడా మేమైతే కన్సిడర్ అయితే చేస్తామనేసి తెలియడం అనేది జరుగుతుంది. ఇంటర్నేషనల్ వాయిస్ అవుట్బౌండ్ సేల్స్కి సంబంధించి మనమైతే వర్క్ అయితే చేయాల్సి ఉంటుంది. ఎనీ డిగ్రీ చేసినటువంటి క్యాండిడేట్స్ ఎవరైనా కూడా ఈ రిక్వైర్మెంట్కి ఎలిజిబుల్. ఇంటర్నేషనల్ కాలింగ్ అలాగే టెక్ సపోర్ట్ అలాగే కస్టమర్ సర్వీస్కి సంబంధించి ఎక్స్పీరియన్స్ ఉన్నా కూడా మిమ్మల్ని కన్సిడర్ అయితే చేస్తామనేసి తెలియడం అనేది జరుగుతుందన్నమాట. ఫుడ్ డెలివరీ ఎక్స్పర్ట్గా మనమైతే వర్క్ అయితే చేయాల్సి ఉంటుంది. సో యూఎస్ఏకి సంబంధించినటువంటి వాటి మీద మనమైతే వర్క్ అయితే చేయాల్సి ఉంటుందనేసి తెలియజేస్తున్నారు. అలాగే జొమాటోకి సంబంధించి కూడా వర్క్ అయితే ఉండడం అనేది జరుగుతుందన్నమాట. సో ఆన్ బోర్డింగ్కి సంబంధించి న్యూ మర్చెంట్స్కి మనమైతే వర్క్ అయితే చేయాల్సి ఉంటుందనేసి తెలియజేస్తున్నారు. డొమెస్టిక్ ఎక్స్పీరియన్స్ ఉంటే మీకు బెనిఫిట్స్ అయితే ఉండడం అనేది జరుగుతుందన్నమాట. దానికి సంబంధించి మనమైతే వర్క్ అయితే చేయాల్సి ఉంటుందనేసి తెలియజేస్తున్నారు. ఇన్సూరెన్స్ అలాగే మార్టేజ్ ఇంటర్నేషనల్కి సంబంధించి మీకు ఎక్స్పీరియన్స్ ఉన్నా కూడా అడ్వాంటేజ్ అయితే ఉండడం అనేది జరుగుతుందనేసి తెలియజేస్తున్నారు. అవుట్బౌండ్ సేల్స్కి సంబంధించి ప్రధానంగా మనం వర్క్ అయితే చేయాల్సి ఉంటుంది. కమ్యూనికేషన్ స్కిల్స్ అయితే గుడ్ కమ్యూనికేషన్ స్కిల్స్ అయితే ఉండి ఉండాలి. లాజికల్ రీజనింగ్ సంబంధించినటువంటి స్కిల్స్, టైం మేనేజ్మెంట్కి సంబంధించినటువంటి స్కిల్స్, అలాగే టీమ్ హ్యాండిల్ చేయగలిగేటటువంటి స్కిల్స్ అయితే ఉండి ఉండాలి. ఈ జాబ్లో మనకు బెనిఫిట్స్ వచ్చేసి ఇంటెన్సివ్స్, అలాగే షిఫ్ట్ అలవెన్స్, మెడికల్ ఇన్సూరెన్స్, అలాగే వర్క్ ఫ్రమ్ ఆఫీస్ కాబట్టి ట్రాన్స్పోర్టేషన్ అనేది కూడా టూ వే క్యాబ్ మేమే ప్రొవైడ్ చేస్తామనేసి తెలియజేస్తున్నారు. ఫిక్స్డ్ షిఫ్ట్ షిఫ్ట్స్ అయితే ఉంటాయనేసి తెలియజేస్తున్నారనమాట. సాటర్డే సండే మనకు ఫిక్స్డ్ వీకప్ అన్నమాట. మీకు కోవిడ్ వ్యాక్సినేషన్ సెకండ్ డోస్ అయితే తప్పనిసరిగా అయిపోయి ఉండి ఉండాలి. కాంటాక్ట్ డీటెయిల్స్ అనేవి కూడా మనకి ఇక్కడ అవైలబుల్గా ఉన్నాయి. application link నేను మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. So thank you friends.